శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా ములకలచెరువు మండల కేంద్రంలో 28-12-2025 ఆదివారం పెద్ద ఎత్తున హిందువులంతా ఏకమై ఉప్పెనల హిందూ సమ్మేళన కార్యక్రమంలో పాల్గొన్నారు. ములకలచెరువు మండల కేంద్రాన్ని కాషాయం రంగు కమ్ముకుంది. హిందూ సమ్మేళనం నిర్వహించడానికి ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్తులు పిలుపునివ్వడంతో పెద్ద ఎత్తున మండల స్థాయిలో హిందూ ఐక్య సంఘాలు, భజన మండలి కళాకారులు, గురువులు, సాధువులు, స్వామీజీలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఊరూరా హిందువులలో చైతన్యం ఉప్పొంగుతోంది. హరినామ శివనామ సంకీర్తనతో ములకలచెరువు ప్రధాన వీధులన్నీ మారుమోగాయి. ఈ సందర్భంగా ములకలచెరువు మండల కేంద్రంలోని మైదానంలో ఏర్పాటు చేసిన హిందూ సమ్మేళనం పెద్ద ఎత్తున కొనసాగింది.
జై శ్రీరామ్, జై భజరంగదళ్.
భం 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 భళ భళ మోగిందిర శంఖారావం మన హైందవ శంఖ.
పది తలలను త్రెంచే కోదండమువై, పాపము త్రుంచే పరశువు నీవై, అధర్మమునే అంతం చేసి సుధర్మమునే సుదృఢపరచే సుదర్శనమువై, త్రిశూలమువై, గాండీవమువై గర్జించరా.
శివార్త దేవలచెరువు నీరుగట్టువారిపల్లి రామచంద్ర స్వామి ఆధ్యాత్మిక గురువు, కళాకారుడు. సంప్రదించండి. ఆధ్యాత్మిక కార్యక్రమాల సమాచారం ఇవ్వండి. ఫోటోలు, వీడియోలు పంపండి. ఫోన్ నెంబర్ స్క్రీన్పై.